మావయ్య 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 వినవే మయ్యా, మావయ్య వినవే మయ్యా, ఈ అల్లుడి బాధ కనవేమయ్యా, మావయ్య వినవే మయ్యా. నీ కూతురు గయ్యాళి గంప నోరెత్తే తెగింప, గయ్యాళి గంప నోరెత్తే తెగింప, ఏమనలేను పోని ఉండలేను, ఏమనలేను ఉండలేను, మింగలేక కక్కలేక చస్తున్నారా మామయ్య వినవేమయ్యా. కళ్యాణం అవుతుందంటే నన్ను అర్థం చేసుకునే అర్ధాంగి వస్తుందనుకుని ఎంతో ఆనందపడ్డానయ్యా. కానీ నన్ను ఆడించేది అల్లాడించేది వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవన్నీ నీకు తెలిసి కూడా నీ కూతుర్ని నాకు ఇచ్చి చేసావు కదా, నేనేం పాపం చేశానే నీకు మావయ్య, ఎందుకు ఇలా చేసావు? అసలు పెళ్ళి కాకముందు ముసి ముసి నగవుల రసిక శిఖామనుని, ముసి ముసి నగవుల రసిక శిఖామనుని, సానిదమ పమగరిజ పెళ్ళయ్యాక పెళ్ళాం బాధితుణ్ణి. మావయ్య ముసి ముసి నగవుల రసిక శిఖామనుని, తాదగిడ తగ జనుద పెళ్ళయ్యాక పెళ్ళాం బాధితుణ్ణి. మీసం మీటిన రోషపరాయనుని, నీదమ పమగరిగ ఇంట్లో మాత్రం భార్య విధేయుని. మీసం మీటిన రోషపరాయనుని, నీదమ పమగరిగ పెళ్ళయ్యాక భార్య విధేయుని. క్షణమే ఒక దినమై, ఒక దినమే ఒక యుగమై, ఆలివంక తాళివంకనే రోజు చూస్తూ ఏడుతున్నా మావయ్య వినవేమయ్యా, ఈ అల్లుడి బాధ కనవేమయ్యా, మావయ్య వినవేమయ్యా, కొంచెం చెప్పయ్యా, బాగా బాధ పెడుతుంది, తట్టుకోలేకపోతుంది.